నమస్తే, నేను Bose Kommuri. కొంతమంది న్యూట్రల్ ముసుగేసుకున్నటువంటి జర్నలిస్టులు ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే గ్రేటు అని చెప్పి, అంటే మామూలుగా అందరి గురించి గ్రేట్ అని చెప్పాలి, అందరు తప్పు అని చెప్పాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే గ్రేట్ అని చెప్పి మిగతా వాళ్ళందరూ గ్రేటే కానీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే తక్కువ అనేటువంటి విధంగా కన్విన్స్ చేసి మేధావుల ముసుగులో, న్యూట్రల్ జర్నలిస్టుల ముసుగులో చేసేటువంటి ఈ వెర్రితల అనాలిసిస్ ని ఆ ప్రజలు చీత్కరించుకుని తిరస్కరించి వైసీపీ పార్టీని ఘోరాతి ఘోరంగా ఓడించినా కూడా వీళ్ళకి ఇంకా బుద్ధి జ్ఞానం వస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఏమి కనిపించట్లేదు. వీళ్ళు ప్రతిసారి ఏంటంటే ఈ Eenadu, Andhrajyothi, T V five, T V ఈ వీటి మీద ఈ ఈ ఛానల్స్ మీద పడి ఏడుస్తూ ఉంటారు పొద్దు గూగుల్ వీళ్ళ మీద. వీళ్ళందరూ నాశనం చేసేస్తున్నారు. ఇప్పుడు కూటమి ముగ్గురు ముగ్గురు కలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించగలిగారు. ముగ్గురు కలిస్తే ఎంతవరకు ఓడించగలుగుతారా? ఎంతవరకు ఓడించగలుగుతారు? ఇప్పుడు ఇంతకు ముందు కూడా bjp, tdp రెండు వేల పద్నాలుగు ఆ టైంలో bjp, Janasena, tdp మొత్తం కలిశారు. ఏమైంది? ఎన్ని సీట్లు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారికి అరవై అరవై చిల్లర దాకా వచ్చినాయి కదా. మరి ఆ లెక్కనైనా రావాలి కదా ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే. మరి పదకొండు సీట్లు వచ్చినాయి అంటే కంప్లీట్ గా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఫెయిల్ అని కదా అర్థం. ఆ మాత్రం ఇంగితం లేదా? ఈ న్యూట్రల్ జర్నలిస్టులను కూడా ముసుగేసుకున్నటువంటి వ్యక్తులకి ఆ మాత్రం ఇంగితం ఉండాలి కదా. ఎందుకయ్యా మీరు, నాకు అర్థం కాదు. మేము మేమంతా రైట్, మిగతా వాళ్ళంతా తప్పు అనేటువంటి కోణంలో మాట్లాడతారు. ఇప్పుడు ఓకే, ఈనాడు పార్టీకి ఫేవర్ అని చెప్పేసి మీరు అంటున్నారు, ఆంధ్రజ్యోతి, టీవీ వీళ్ళందరూ ఫేవర్ అని చెప్పన్నారు. మరి సాక్షి ఏందా అంటే ఇప్పుడు tdp కి సంబంధించినటువంటి మీడియా మొత్తం భజన చేస్తుందంట. నేను మళ్ళీ ఇంకొక కొంచెం కొంచెం ఆగండి, కొంచెం క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ముగ్గురు కలిశారు, అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ముగ్గురు కలవాల్సి వచ్చింది, ముగ్గురు కలవాల్సి వచ్చింది ఆయన ఓడించడానికి. పదిహేను సంవత్సరాలు ఉంటుంది. అసలు ఒక్క దెబ్బ ఒక్కసారి కలిస్తేనే అసలు కనీసం పదకొండు సీట్లకు పడిపోయినటువంటి పరిస్థితి ఉంది అని అంటే పదిహేను సంవత్సరాలు భయపడేది ఏంది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నాకు అర్థం కావట్లేదు. పదిహేను సంవత్సరాలు కలిసి ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది. ఎలాగా ఒక ఐదు సంవత్సరాలు వీళ్ళు వచ్చి అంటే మీరు ఏం జర్నలిస్టులు అయి ఉన్నారు, లేకపోతే మీకు అసలు మీకు అవార్డులు ఎట్లా ఇచ్చారో, ఈ అవార్డులు ఇచ్చినటువంటి వ్యక్తులు ఏంటో నాకు అర్థం కావట్లేదు నిజంగా. ఈ దేశంలో ఎట్లా అవార్డులు ఇచ్చారు మీకు నాకు అర్థం కావట్లేదు, పెద్ద జర్నలిస్టులు అని చెప్పేసి. ఇప్పుడు పదిహేను సంవత్సరాలు ఉండాల్సిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడని చెప్పేసి మీరు చెప్తే చెప్పేటువంటి సొల్లు. పదిహేను సంవత్సరాలు ఎందుకు? ఒక ఐదు సంవత్సరాలు పరిపాలించి కొన్ని పనులు స్టార్ట్ అవుతాయి, ఆ పనులు కంప్లీట్ అవ్వాలంటే ఇంకా ఐదు ఆరు సంవత్సరాలు పడతాయి, కొన్ని ఆరు ఏడు సంవత్సరాలు పడతాయి, కొన్ని పది సంవత్సరాలు పడతాయి, కొన్ని కొన్ని ప్రాజెక్టులు కంప్లీట్ అవ్వాలంటే అభివృద్ధి కనపడాలంటే టైం కావాలి. అంటే పదిహేను సంవత్సరాలు కూటమి ఉంటే అందరు తలా ఒక పని పర్ఫెక్ట్ గా చేస్తారు, అభివృద్ధి అనేది కనపడుతుంది. లేకపోతే ఆంధ్రప్రదేశ్ కనపడదనేటువంటి కోణంలో మనం చూడాల్సినటువంటి విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారి బలవంతుడు కాబట్టి ముగ్గురు కలిసి పదిహేను సంవత్సరాలు అడుగుతున్నారు అనేటువంటి కోణంలో లాజిక్ మాట్లాడుతూ మీరేం మనుషులు నాకు అర్థం కావట్లా. అంటే ఇప్పుడు ముగ్గురు కలిసారు, ముగ్గురు కలిస్తే సరే ఒక వందో నూట ఇరవై నూట ముప్పై సీట్లు రావాలి, కానీ నూట అరవై సీట్లు పని అవుతాయా? ఎందుకు వస్తాయి? ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంటే కదా వస్తుంది. పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు రావాలి? ఒక యాభైయో అరవయో లేకపోతే నలభై ఐదు, కనీసం అట్లీస్ట్ ముప్పై ముప్పై ఐదు అన్నా రావాలి కదా. మరి ప్రజల్లో అంత విధానం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పూర్తిగా నచ్చకపోతేనే కదా అలాంటి రిజల్ట్స్ వచ్చేది. దాన్ని ఏంది కొవ్వొత్తులేసి అగరొత్తులేసి తిప్పుతా ఉంటారు, నాకు అర్థం కాదు. ఇంకొకటి, ఈ ముగ్గురు కలిశారంట. ఈ ముగ్గురు కలిసిన తర్వాత పదిహేను సంవత్సరాల పాటు భజన చేసేటువంటి ఛానల్స్ ఇవన్నీ ఉంటాయంట. అందుకని పదిహేను సంవత్సరాలు ఏం మాట్లాడతారు నాకు అర్థం కాదు. మరి సాక్షి మీడియా చేస్తుంది ఏంటిది?
వైసీపీ సోషల్ మీడియా చేస్తుంది ఏంటిది? మరి వీళ్ళందరూ వాళ్ళకి సంబంధించిన మీడియా కానీ సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ కానీ చేస్తుంది ఏంటి? వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు అదే చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు అదే చేస్తున్నారు. ఎవరి పార్టీకి సంబంధించి వాళ్ళు భజన కొట్టుకుంటున్నారు అంతే కదా. ఈ ఈ పేపర్లన్నీ తప్పు, ఆ పేపర్ సొంత పూస, ఈ ఛానల్స్ అన్ని తప్పు, ఆ ఛానల్స్ అన్ని సొంత పూసలు. మీరేం జర్నలిస్టులు నాకు అర్థం కాదు. మీరు ఎట్లా అయ్యారు న్యూట్రల్ న్యూట్రల్ జర్నలిస్టులు? మీరు ఎట్లా అయ్యారు నాకు అర్థం కాదు. ఎంత నీచమైనటువంటి జర్నలిజం ఇది. పదిహేను సంవత్సరాలు ఉంటే అభివృద్ధి కనపడుతుంది. చిన్న చిన్న లాగు చొక్కాలు వేసుకున్నాడు వాడికి తెలీదా? ఇంతకు ముందు తెలియదు, ఇంతకు ముందు తెలియదు, అమాయకంగా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు తెలియదు? ప్రతి ఒక్కరికి తెలుసు. ఓహో రైట్, Chandrababu Naidu గారిని ఎంచుకున్నారు, కొంత అభివృద్ధి అమరావతి అని భూములు సేకరించడం అని, లేకపోతే కొన్ని స్ట్రక్చర్ అని కొంత విధానం అని ఏర్పాటు చేశాడు. జస్ట్ ఇది కాదు పర్మనెంట్ పేరుతో ఏం కట్టలేదు ఈయన అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన గెలిపించుకున్నారు. రాజశేఖర రెడ్డి గారి సింపతి కూడా అక్కడ పనిచేసింది. ఓకే, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏం అభివృద్ధి చేయట్లేదు బాబు అని చెప్పేసి ఆయన పక్క తీసి మళ్ళీ Chandrababu Naidu గారు గెలిపించుకున్నారు కదా, Pawan Kalyan గారు వీళ్ళందరూ గెలిపించుకున్నారు కదా. కాబట్టి అభివృద్ధి కనపడుతుంది కదా ఇక్కడ. కాబట్టి పది నీకు సుదీర్ఘంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలంటే పది పదిహేను సంవత్సరాలు టైం పడుతుంది. పది పదిహేను సంవత్సరాలు ఒకే వాళ్ళు ఉంటే అది ముందు కన్స్ట్రక్టివ్ గా ముందుకు వెళ్తుంది అనేటువంటి విధానం చెప్తుంటే, అట్లా కాదు పదిహేను సంవత్సరాలు వీళ్ళు ఉండ కూటమిగా ఉండాలని అనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడ్డారు కదా అని చెప్పేసి అంటారు. మీరే రా జర్నలిస్టులు రా నాయన, నాకు అర్థం కాదు ఎంత నీచమైనటువంటి విధానం ఇది. ఇట్లాంటి తప్పులు ప్రచారం చేసేటువంటి పనికిమాలిన విధానం ఉందన్నమాట. అందుకే ఆ ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి అనేది ఇప్పటికి పదకొండు సంవత్సరాలు అయిపోయింది, పది సంవత్సరాలు దాటిపోయింది, ఇంతవరకు అభివృద్ధి జరగలేదంటే ఇలాంటి సన్నాసి జర్నలిస్టులు జర్నలిస్టులు ఉండబట్టే. మరేమైతే చూద్దాం.